Hello friends, welcome to my channel Lucky's and Mom's Kitchen. Friends, ఈరోజు అయితే నేను మీకు స్టవ్ లేకుండా ఒక చిన్న చిట్కా ఒకటి చూపిద్దామని మీ ముందుకు వచ్చాను. మరి ముఖ్యంగా ఈ చిట్కా ఏంటంటే షుగర్ పేషెంట్స్కి చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ రోజుల్లో చిన్న పిల్లలు కానివ్వండి, ముసలి వాళ్ళకి కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి, ఏజ్ అనేది లేకుండా ప్రతి ఒక్కరు కూడా షుగర్తో చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు కదా. మరి దానికి ఈరోజు నేను మీకు ఒక చిన్న చిట్కా చెప్పబోతున్నాను. ఏంటి అంటే, ఇదిగోండి మన దగ్గర ఉన్నటువంటి కాకరకాయని నేను ఇలా పొట్టు తీసుకున్నాను అనమాట. కాకరకాయ పొట్టు తీసుకొని చక్కగా శుభ్రం చేసుకున్నాను. అలాగే ఒక చిన్న అల్లం ముక్క అది కూడా కడిగేసుకున్నాను, కొంచెం సాల్ట్ అండ్ పుదీనా రెబ్బలు. సో ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఏం చేయాలంటే మనము ఒక్కొక్కటిగా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ పోసేసుకొని అప్పుడు దీన్ని వడకట్టుకోవాలి. వడకట్టుకున్న తర్వాత చక్కగా దీన్ని తాగేస్తే, అంటే యాక్చువల్గా పొరగడుపున తాగేస్తే ఇది చాలా మంచిది ఫ్రెండ్స్. పొరగడుపున అయితే చాలా పనిచేస్తుంది. సో దీనిని పొరగడుపున తాగినట్లయితే సో షుగర్ అనేది మనలో కంట్రోల్ ఉంటుంది. అలాగే వారానికి ఒక టూ త్రీ టైమ్స్ తాగితే చాలా కంట్రోల్లో ఉంటుంది. సో ఇది కనుక పొరగడుపున తాగితే మనలో షుగర్ అనేది కంట్రోల్ అవుతుంది. సో ఇప్పుడు దీనిని మనం మిక్సీ పట్టేసుకుందాము. దీంట్లో కొంచెం వాటర్ పోసేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, మరి జ్యూస్ అయితే ఇలా రెడీ అయిపోయింది. సో ఎవరికైతే షుగర్ ఉంటుందో వాళ్ళు కనుక ఈ కాకరకాయ పొట్టు, అల్లం ముక్క, పుదీనా, కొంచెం ఇంత ఐ ఉప్పు వేసేసి దీన్ని జస్ట్ ఇలా చక్కగా మిక్సీ పట్టేసుకొని ఇదిగోండి నేను చూడండి ఇలా వడకట్టేస్తున్నాను. సో మీరు కూడా అలానే వడకట్టేసుకున్నట్లయితే చక్కటి కాకరకాయ జ్యూస్ అనేది మీకు రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఎవరైతే షుగర్తో బాధపడుతున్నారో వీక్లీ ట్వైస్ దీన్ని కనుక తీసుకున్నట్లయితే మీకు చక్కగా ఆరోగ్యం, షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. అలాగే షుగర్ అనేది పెరగకుండా ఉంటుంది. సో దీన్ని ఒకసారి వడపోసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, కాకరకాయ రసం అయితే జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే చెప్పలేను ఇది టేస్టీ అని, ఎందుకంటే చేదుగా ఉంటుంది కాబట్టి మనం చెప్పలేను. మనం టేస్ట్ కోసం ఇది తాగము, ఆరోగ్యం కోసం దీన్ని తాగుతామన్నమాట. సో ఎవరికైతే షుగర్ ఉంటుందో దయచేసి దీన్ని మీరు ట్రై చేయొచ్చండి నిరభ్యంతరంగా. ఎర్లీ మార్నింగ్ దీన్ని ఇలా తీసుకున్నట్లయితే మీరు ఆరోగ్యంగాను ప్లస్ షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. సో నాకు తెలిసి మీకు చిన్న టిప్ అనేది నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.